మే డే సందర్భంగా జీడిమెట్లలోని సూరారం కాలనీ ఐఎన్టీయూసీ ఆఫీస్లో జెండా ఎగురవేసి అక్కడి నుండి 500 మంది ర్యాలీగా వెళ్లి బాలనగర్ శోభన టాకీస్ చౌరస్తాలో మరొక జెండా బాలరాజ్ ఆధ్వర్యంలో ఎగురవేయడం జరిగింది. తర్వాత అక్కడి నుండి ర్యాలీగా వెళ్లి కేపీహెచ్బీ 4th ఫేజ్లో మామిళ్ళ ఆనంద్ సమక్షంలో మేడే ఉత్సవాలు జరపడం జరిగింది. అందులో భాగంగా బలుగు బలహీన వర్గాల పేదవారికి మరియు జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులకు బియ్యం, కూరగాయలు, నగదు పురస్కారాలు ఇచ్చి వారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో INTUC national president Ambati Krishnamurthy, Telangana state president Gunja Srinivas, general secretary Guda Ailaiah, vice president Satish Babu, national general secretary Nagaraju, James, secretary Anil Reddy, Balaraj, Ammulu, Guruprasad, Krishna Reddy తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందుకే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మేడే దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఇటువంటి త్యాగాలతో సంపాదించుకున్న మేడేను ఈరోజు దేశంలో కాలరాస్తూ మేనేజ్మెంట్ ఎన్ని గంటలైనా పని చేసుకోవచ్చనే ఒక దొంగ కార్మిక నల్ల చట్టాలను వ్యతిరేకిస్తున్న మోడీకి వ్యతిరేకంగా ఈరోజు కార్మికులందరూ, ఐఎన్టీయూసీ నాయకులందరూ ఉద్యమించాల్సిందిగా నేను పిలుపునిస్తున్నాను. అలాగే రాబోయే దినాలలో ఏదైతే ఈ ఎన్నికల్లో కంపల్సరిగా ప్రతి కార్మిక నాయకుడు ఒక 100 మంది కుటుంబాలకు వెళ్ళి చెప్పి మోడీ నాయకత్వాన్ని బలహీనపరిచి, మోడీని ఓడించి, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరిచి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి 14 సీట్లకు 14 సీట్లు మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ టార్గెట్ రీచ్ కావాల్సిందిగా ప్రతి కార్మికుడు తన భుజస్కంధాల మీద వేసుకుని ప్రచారం చేయవలసిందిగా నేను పిలుపునిస్తున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.